పేద ప్రజలకు 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టి పేద ప్రజల గుండెల్లో నిలిచిన గొప్ప వ్యక్తి మన మాజీ మంత్రి ఎన్టీ రామారావు అని టీడీపీ నాయకులు రమేష్ అన్న అన్నారు. warangal నగరంలోని 14వ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో ఉన్న మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 19వ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించారు. సంస్థాగతంగా నాయకులు ఉంటే ఆ ప్రాంతం ఎంతో అభివృద్ధి పడుతుందని, ఆనాడు మండల వ్యవస్థను తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి అని, పేద ప్రజల కోసం ఆ రోజుల్లో ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు చేపట్టిన గొప్ప నాయకులు మన నందమూరి తారక రామారావు అని, కానీ ప్రస్తుత ప్రభుత్వాలు ఆయన జయంతి లేదా వర్ధంతి కార్యక్రమాలను నిర్వహించకపోవడం బాధాకరమని, చరిత్రలో నిలిచే నాయకుల జయంతి వర్ధంతి ఉత్సవాలు నిర్వహించాల్సిన బాధ్యత అన్ని ప్రభుత్వాలపై ఉండాలని అభిమానులు తెలిపారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ జోహార్ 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 ఎన్టీఆర్.
ఓకేనా? ఒక్క నిమిషం. ఇగో.
మరి ఎన్నో జయంతి వేడుకలు.
నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని 2001లో ఎన్టీఆర్ నగర్లో స్థాపించడం జరిగింది. ఈ కార్యక్రమం జయంతి కానీ వర్ధంతి కానీ ఈ గ్రామం తరఫున ప్లస్ నేను గ్రామ అధ్యక్షుని, 14వ డివిజన్ అధ్యక్షునిగా ఈ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. ఆయన ఆశయాలు కూడా ఎన్నో చెప్పారు. 2 రూపాయలకు కిలో బియ్యం అనే ప్లస్ మళ్ళా అసలు ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలి, ఓటర్ ఎలా బయటికి రావాలి, మనకున్న సమస్యలను ఏ విధంగా తీర్చుకోవాలనే మాట హక్కును, అంటే ప్రతి ఒక్క ఎలాంటి మాట రాని మనుషులు కూడా మా ఓటు హక్కు ఇది, మాకు ఈ ఊరికి ఇది కావాలి అది కావాలి ధైర్యంగా మాట్లాడే ఒక ప్రస్తావనను తీసుకొచ్చి రామారావు గారు ప్రతి ఒక్కరు కూడా పేదల విషయంలో ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేయడానికి ధైర్య సాహసాలతో ముందుకొచ్చి అడిగే విధంగా రామారావు గారు ఈ పార్టీని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఓటు హక్కును వినియోగించుకోవడం కూడా ఓటరు ధైర్యంగా బయటకు వచ్చేసి మాట్లాడడానికి ముందుకొచ్చారు. ఈ నగరంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు బసవారెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, ఎర్రబెల్లి దయాకర్రావు గారే ఎవరైనా సరే ఈ పార్టీ ఇక్కడ నుంచి ఎన్టీఆర్ నగరంలో ఉన్న విగ్రహాన్ని ప్రస్తాపించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నిర్మించిన తర్వాత ఎంతోమంది పెద్ద పెద్ద మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యే హోదాలో ఉన్నారంటే కూడా రామారావు యొక్క భిక్షతోటి ఈరోజు ఆ రాజకీయంగా ఎదుగుదలగా ఉన్నారు. కాంగ్రెస్లో కానీ బీఆర్ఎస్లో ఉన్న పార్టీ వాళ్ళు కూడా అంతా కూడా ఇక్కడ ఓనమాలు తీర్చుకొని ఇవాళ పదవులు అధిరోహిస్తున్నారు. కానీ రామారావును గుర్తించాలి.
ఎన్టీఆర్ గారి వర్ధంతిని వరంగల్లో టౌన్లోనైతే ఇక్కడనే జరుగుతుంది.
ఏయ్
ప్రతి సంవత్సరం ఇక్కడికి రావడము, ఎన్టీఆర్ని స్మరించుకోవడము, ఎన్టీఆర్ ఆశయాలను కొనసాగించాలని మన పెద్దలకు అందరికీ చెప్తూ ముందుకు పోతున్నాం.
అరే చేయొద్దమ్మా, ఆగమ్మా, అమ్మా, అరే అమ్మా.
ఆ రోజు ఎన్టీఆర్ ఇచ్చిన 2 రూపాయల కిలో బియ్యాన్ని ఈనాడు కూడా దాన్ని కదలకుండా ప్రతి ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకుపోతున్నది.
వాళ్ళు జరగమని మన జరుగు.
ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా ఇవాళ తీసేసేంత సాహసము ఏ ప్రభుత్వాలు కూడా చేస్తలేవు. ఆయన మహిళలకు ఇచ్చిన స్ఫూర్తి మామూలు స్ఫూర్తి కాదు. ఇంట్లోకెళ్ళి యువతలు రాని మహిళ ఇవాళ నేను ఎలక్షన్ల పోటీ చేస్తా, ఎమ్మెల్యే పోటీ చేస్తా, నేను దేనికైనా పోటీ చేస్తా అని ధైర్య సాహసాలతోటి మహిళలు ముందుకు వచ్చిందంటే అది ఎన్టీఆర్ ఇచ్చిన ధైర్యము, సాహసము, ఆయన తీసుకొచ్చిన చట్టాలే అటువంటి అని ఇప్పటికీ నేను అతన్ని కొనియాడుతున్నాను. అతన్ని ఆశయం సాధన కోసానికి ఎల్లవేళలా మేము ఆయన వెంబడి ఉంటాం. ఈ మా అంత్యయాత్ర వరకు కూడా ఎన్టీఆర్ అభిమానిగానే బతుకుతాం కానీ ఎవరి అభిమానుగా మేము ఉండలేము. ఆయన ఇచ్చిన స్ఫూర్తిని కొన్ని నాయకులు కొన్ని కొనసాగించిండ్రు. అలా చంద్రబాబు నాయుడే కావచ్చు, ఆయన చంద్రబాబు నాయుడుకు ఆ రోజు ఎన్నుపోటు పొడిచిండ్రు అన్నారు కానీ ఆయన నిజమైన ఎన్టీఆర్ వారసునిగానైతే కొన్ని కార్యక్రమాలు దిగ్విజయం చేసిండు. అతను కూడా అభినందించవలసిన అవసరం ఉన్నది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.